హలో ఫ్రెండ్స్, Bhakthi Samayam ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో నవరాత్రులలో ఆరో రోజైన సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శనివారం నాడు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి,
ఏ నైవేద్యాల్ని సమర్పించాలి, అలానే ఏ రంగు చీరని అమ్మవారికి కట్టాలి, ఏ మంత్రాన్ని పఠించాలి మరియు అమ్మవారి ఆవిర్భావం గురించి ఈ వీడియో ద్వారా చక్కగా తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. దానికన్నా ముందు ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ఆ తర్వాత బెల్ సింబల్ని ట్యాప్ చేయండి.
అలానే భక్తి స్తోత్రాస్కి సంబంధించిన మా ఆండ్రాయిడ్ అప్లికేషన్స్ Playstore లో ఉన్నాయి. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసి ఇన్స్టాల్ చేసుకోండి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజైన సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ
శనివారం ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడు
ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న జగన్మాత కనకదుర్గమ్మ అమ్మవారు మనకు
శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి రూపంలో దర్శనమిస్తారు.
పంచమి తిథి వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రం. ఇక అనురాధ నక్షత్రం వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది.
త్రిమూర్తుల కన్నా పూర్వం నుంచే ఆమె ఉనికిలో ఉన్నందున త్రిపుర సుందరి అని పిలువబడుతుంది. త్రిపురాత్రయంలో రెండో శక్తి లలితా అమ్మవారు. దేవీ ఉపాసకులకు ఈమె ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపమే ఈ అమ్మవారు. లలితా త్రిపుర సుందరీ దేవిని శ్రీచక్ర అధిష్టాన శక్తిగా, పంచదశాక్షరి మహామంత్రానికి అధిష్టాన దేవతగా పూజించే భక్తులని ఉపాసకులని అనుగ్రహిస్తుంది. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి అమ్మవారు. కుడివైపున సరస్వతీదేవి, ఎడమవైపున లక్ష్మీదేవి సేవలు చేస్తూ ఉండగా మధ్యలో చిరుమందహాసంతో భక్తి పావనాన్ని చిందే చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి శివుని వక్షస్థలంపై కూర్చొని లలితాదేవి దర్శనమిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభిష్టాలను అమ్మవారు సిద్ధింపచేస్తుంది. కుంకుమతో నిత్య పూజ చేసే సువాసీనులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్రంలో బిందువు ఒకటిగానే కనిపించినను శాంతమయి అయిన ఆ దేవి మూడు వివిధ శక్తుల సమాహారము. మొదటిది వచ్చేసి ఇచ్ఛాశక్తి అనగా వామాదేవి, బ్రహ్మ యొక్క దేవేరి. రెండవది జ్ఞానశక్తి అనగా లక్ష్మీదేవి, విష్ణువు యొక్క దేవేరి. మూడవది క్రియాశక్తి అనగా రౌద్రి, శివుడి యొక్క దేవేరి. ఇవన్నీ సాక్షాత్ అంబికాదేవి యొక్క రూపాంతరాలే. దేవికి మీరు నమస్కారం చేస్తున్నప్పుడు ఈ క్రింది శ్లోకాన్ని చదువుకుంటూ పూజించుకోండి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. అలానే ఈ మంత్రాన్ని కూడా చదువుకోండి.
ప్రాతఃస్మరామి లలితా వదనారవిందం బింబాధరం మృదులమౌక్తిక శోభినాశం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వల ఫాలదేశం.
అష్టైశ్వర్యాలను సిద్ధించే లలితా త్రిపుర సుందరి లేదా మహాత్రిపుర సుందరి షోడశి, లలిత మరియు రాజరాజేశ్వరి రూపాలలో మహావిద్యలలో ఒక స్వరూపం. సాక్షాత్ ఆది పరాశక్తి. ముల్లోకాలకి సుందరి కావున త్రిపుర సుందరి అంటారు. త్రిపుర అనగా ముల్లోకములు, సుందరి అనగా అందమైనది. కావున త్రిపుర సుందరి అంటే ముల్లోకములని పాలించే సుందరి అని అర్థం. అయితే త్రిపుర అనే పదానికి అర్థాలు అనేకం. ఈ దేవతకి ఉన్న మూడు వివిధ రూపాల వల్ల కూడా ఆ పేరు వచ్చిందని సిద్ధాంతం కలదు. మోక్షదాయకాలైన ఏడు క్షేత్రములలో కంచి క్షేత్రం ఒకటి. ఒకసారి వేద వేదాంగ పారంగతుడు అయిన అగస్త్య మహర్షి కంచి క్షేత్రానికి వచ్చి కామాక్షిదేవిని పూజించాడు. అనేక సంవత్సరములు తపస్సు చేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతడికి హాయగ్రీవ రూపంలో ప్రత్యక్షమై ఏమి కోరిక అని అడగగా మహర్షి ఆయనకు నమస్కరించి పామరులైన ఈ మానవులందరికీ మోక్షాన్ని పొందడానికి సులభమైన మార్గం ఏదైనా ఉంటే తెలియచేయవలసిందిగా లోక కళ్యాణార్థం విష్ణుమూర్తిని ప్రార్థించాడు. దానికి హాయగ్రీవుడు మానవులకు భుక్తిని ముక్తిని, దేవతలకు శక్తిని అనుగ్రహించే తల్లి లలితా పరాశక్తి మాత్రమే అని చెప్పి ఆ లలితాదేవి చరిత్రని అగస్త్యుడికి ఈ విధముగా తెలియచేయసాగాడు. ఒకానొకనాడు భండాసురుడు అనే లోకపీడికుడను పరమ కిరాతకుడను వధించే ఘట్టంలో దేవతలు అందరూ అమ్మని ప్రార్థన చేయగా వారు చేసిన యాగం నుండి చిదగ్ని సంభూతిగా లలితా త్రిపుర సుందరి ఆవిర్భవించింది. భండాసురుణ్ణి వధించడం కోసమే సమస్త లోకాలను, దేవజాతులను, ప్రకృతిని, ప్రాణకోటిని, వస్తుజాలాన్ని మరలా సృష్టించడం, సంరక్షించుకోవడం కోసమే అమ్మ ఆవిర్భవించింది. ఆ విధముగా ఉద్భవించిన లలితాదేవి శరీరము ఉదయిస్తున్న వెయ్యి సూర్యుల కాంతి వలె ప్రకాశించింది. లలితా త్రిపుర సుందరి అమ్మవారు సృష్టిలోని సౌందర్యమంతటికి అవధి. అమ్మకు మించిన సౌందర్యం లేదు. భండాసురుణ్ణి వధించే కార్యంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన యుద్ధం చేసిన అమ్మవారికి కరాంగూలి నకోత్పన్న నారాయణ దశాకృతి అనే నామం ఏర్పడింది. లలితా త్రిపుర సుందరి అమ్మవారి నామాలను నిత్యం స్మరించుకునే వారి ఇంట సమస్తమైన శుభాలు జరుగుతాయి. దేవీ భాగవతం, లలితోపాఖ్యానం వంటివి నిత్య పఠన వలన అమ్మ అనుగ్రహాన్ని పొందుతారు భక్తులు. లలితా త్రిపుర సుందరి శక్తి అనగా పార్వతి యొక్క వ్యక్తీకరణలలో ఒకటి. శ్రీ లలితా త్రిపుర సుందరి శక్తులు మరియు అందాలను సంగ్రహించడంలో పదాలు విఫలమవుతాయి. ఆమె ఊహకు అందనిది. శివుడు కామదేవుని లేదా మన్మథ యొక్క బూడిదను చూస్తూ ఉన్నప్పుడు దేవత కనిపించిందని నమ్ముతారు. శివుడికి ఇద్దరు భార్యలు అనేది చాలా మంది హిందువులు భావిస్తారు. కానీ శివుడి మొదటి భార్య సతీదేవి. ఈమె దక్షుడి కుమార్తె. దక్షుడు తలపెట్టిన యజ్ఞానికి ఒక్క ఈశ్వరుని తప్ప సమస్త దేవతలను, మునులను, గంధర్వులను ఆహ్వానిస్తాడు. అల్లుడైన పరమేశ్వరుణ్ణి ఆహ్వానించకుండా అవమానించడంతో సతీదేవి తన తండ్రిపై ఆగ్రహించి శివుడి గొప్పతనాన్ని తెలియజేయడానికి యజ్ఞగుండంలోనే ఆహుతవుతుంది. సతీదేవి మరణ వార్త విన్న శివుడు ఆగ్రహంతో దక్షుడి శిరస్సు ఖండిస్తాడు. అయినా శివుని మనస్సు శాంతించకపోవడంతో ప్రబలమైన వైరాగ్య భావనతో ధ్యానావస్థలో కాలం గడుపుతూ ఉంటాడు. ఇదే అదనుగా భావించి తారకాసురుడు అనే రాక్షసుడు తన మృత్యువు శివపుత్రుని చేతిలోనే ఉండాలన్న వరాన్ని కోరుకుంటాడు. తీవ్ర మనస్తాపంతో ఉన్న శివునికి పుత్రుడు కలిగే అవకాశం లేదని విర్రవీగిన తారకాసురుడు ముల్లోకాల మీద పడి విధ్వంసాన్ని సృష్టించడం మొదలు పెడతాడు. శివుడు ధ్యాన తపస్సుకు దేవతలంతా ఆందోళన చెందసాగారు. మొత్తం జీవరాశుల ఉనికి ప్రశ్నార్థకంగా మారడంతో ఎలాగైనా పరమేశ్వరుణ్ణి తపస్సు నుంచి బయటికి రప్పించడానికి ప్రయత్నించారు. ఇదిలా ఉండగా అగ్నికి ఆహుతైన సతీదేవి హిమవంతుని పుత్రిక పార్వతిగా జన్మిస్తుంది. శివుడిని భర్తగా పొందాలని పార్వతి చాలా ఏళ్లుగా ఆరాధిస్తూ తపస్సు చేయసాగింది. బ్రహ్మ ఇచ్చిన వరాల మూలంగా శివుని కుమారుడు తప్ప ఆ తారకాసురుణ్ణి మరెవ్వరూ వధించలేరు. ఇప్పుడు శివుని తపస్సుని భగ్నం చేస్తే కానీ ఆయనకు సంతానం కలిగే అవకాశం లేదు. అందుకోసం స్వయంగా ఆ మన్మధుడే దిగివచ్చి శివునిలోని వైరాగ్యాన్ని సడలించే ప్రయత్నం చేయబోతాడు. కానీ అందుకు బదులుగా శివుని ఆగ్రహానికి గురవుతాడు. తన మూడో కన్నును తెరచి మన్మధుని భస్మం చేస్తాడు పరమేశ్వరుడు. తపోభంగమైన శివుడు పార్వతి తపస్సుకు మెచ్చి ఆమెను వివాహం చేసుకొనెను. చివరిగా శివపార్వతి తనయుడైన కార్తికేయుడు తారకాసురుణ్ణి వధిస్తాడు. ఇక మన్మధుడి భస్మం నుండి భండాసురుడు అనే రాక్షసుడు ఉద్భవిస్తాడు. అతను చాలా శక్తివంతమైన వాడు. ప్రపంచం మొత్తాన్ని తన బానిసగా చేసుకున్నాడు. నారద మహర్షి దేవతలను ఒక యజ్ఞం చెయ్యమని కోరగా ఆ యజ్ఞంలో అగ్ని నుండి లలితా త్రిపుర సుందరి దేవత ఉద్భవించింది. ఆమె అందం ఊహకు అందనిది మరియు మానవులకు ఆమెను వర్ణించడానికి పదాలు లేవు. ఆమె కామేశ్వరి శివుడిని పౌరుషానికి ప్రతిరూపంగా వివాహం చేసుకుంది. దేవతలు భండాసురుడిని నాశనం చెయ్యమని మరియు ధర్మాన్ని పునరుద్ధరించమని లలితాదేవిని ప్రార్థించారు. భండాసురుడు అనేక రూపాలు ధరించి యుద్ధం చేయగా అతడిని నాశనం చేయడానికి దేవి వివిధ రూపాల్లో కనిపించిందని కొందరు పండితులు అభిప్రాయపడ్డారు. చివరగా ఆమె భండాసురుడిని కామేశ్వరాస్త్రంతో వధిస్తుంది. పురాణం ప్రకారం ఆమె తిరిగి మన్మధుడికి ప్రాణం పోసిందని, తద్వారా మన్మధుడి మరణంతో నిలిచిపోయిన సృష్టిలో సమతుల్యతను పునరుద్ధరించింది. అమ్మవారి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకున్నాం కదా. ఇక
ఈ రోజున అమ్మవారిని ఎర్రని గులాబీ పూలు, ఎర్రని కలువ పూలతో పూజిస్తే చాలా మంచిది. ఇంకా ఈ రోజున లలితాదేవి సహస్రనామ పుస్తకాలు దానం చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున నిషేధించవలసినవి ఉసిరి.
ఈ రోజున అమ్మవారు మనకు బంగారు రంగు చీరలో దర్శనమిస్తారు.
ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా పులిహోర, చక్కెర పొంగలి, పరమాన్నం, అలానే పెసరబూరలను సమర్పిస్తారు.
ఇంకా ఈ రోజున శ్రీచక్రానికి కుంకుమార్చన, అలానే లలితా అష్టోత్తరం చేయడం వల్ల విశేష ఫలితం కలుగుతుంది.
ఇంకా ఈరోజు పఠించాల్సిన మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీ లలితాదేవ్యై నమః లేదా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని కానీ నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇంకా ఈరోజు
లలితా సహస్రనామాన్ని పఠించిన వారికి దీర్ఘాయుషు, వంశాభివృద్ధి, అంతేకాదు కోటి జన్మల పాపం నివృత్తి కూడా జరుగుతుందని హాయగ్రీవుడు పేర్కొన్నాడు. వెయ్యి సార్లు జపించే శివ విష్ణు నామాల కంటే ఒక్కసారి అమ్మను మనసారా ధ్యానిస్తే చాలు, ఆ తల్లి కరుణ అపారంగా లభిస్తుంది. అమ్మను పూజించిన వారికి పునర్జన్మ ఉండదు. లలితా సహస్రనామాలలోని ఒక్క నామాన్ని స్మరించిన తల్లి దయను పొందే అవకాశం ఉంటుంది. లలితా పంచరత్నం, లలితా మూలమంత్ర కవచం, లలితా అష్టోత్తర శతనామావళి చదువుకోండి. అలానే ఈ మంత్రాలు ఏమైనా చదవడానికి వీలు కాకపోతే ఓం శ్రీ మాత్రే నమః అని అమ్మవారిని పూజించుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అంటే అమ్మవారికి చాలా ఇష్టం.
ఇలా ఈ రోజున అమ్మవారిని పూజించటం వల్ల దారిద్ర్య దుఃఖాలన్నీ తొలగించి సకల ఐశ్వర్యాలను సిద్ధింపజేస్తుంది.
ఇదండి
నవరాత్రుల్లో ఆరో రోజు అలంకరణ,
నైవేద్యం, అమ్మకి ఏ చీర కట్టాలో, అలానే ఏ మంత్రాలను పఠించాలో మరియు అమ్మవారు ఎలా ఆవిర్భవించారో తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా Bhakthi Samayam YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.